అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్లాహు జఅల లకుం మిన్ బుయూతికుం సకనన్ వజఅల లకుం మిన్ జులూదిల్ అన్ఆమి బుయూతన్ తస్తఖిఫూనహా యౌమ ظعنكم వయౌమ ఇఖామతికుం ومن أصوافها وأوبارها وأشعارها أثاثا ومتاعا إلى حين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. اللهم فقهنا في الدين. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. టుడే మన క్లాస్ నేను, నా ఇల్లు, నా కుటుంబం. నేను ఇప్పుడు చదివిన ఈ ఆయత్ 16వ సూరా అన్ నహ్లులో 80వ వాక్యం. 16వ సూరా అన్ నహ్లులో 80వ వాక్యం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇందులో ఏం సెలవిస్తున్నారు? అల్లాహ్ మీ కొరకు మీ ఇండ్లను విశ్రాంతి స్థలాలుగా చేశాడు. ఇంకా ఆయన మీకోసం పశువుల చర్మాలతో ఇళ్లను చేశాడు. ప్రయాణ దినాన, విడిది చేసిన దినాన కూడా అవి మీకు తేలిగ్గా అనువైనవిగా ఉంటాయి. ఇంకా వాటి ఉన్నితోనూ రోమాలతోనూ వెంట్రుకలతోనూ ఆయన ఎన్నో సామానులను, కొంతకాలం వరకు ఉపయోగపడే వస్తువులను తయారు చేశాడు. అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఒక ఐడియల్ ఈ ఆయత్ ద్వారా మనకి ఎన్ని ఎన్ని అనుగ్రహాలను ప్రసాదించాడో ఆయన తెలుపుతున్నారు. అల్లాహ్ ప్రసాదించిన బహుమానాలలో ఒక బహుమానం ఇల్లు. ఆ ఇంటికి యజమానురాలు ఎవరు? స్త్రీ. ఆ ఇంటిని చక్కదిద్దేది స్త్రీయే. ఆ స్త్రీ మనకు ప్రశాంతమైన వాతావరణం, ఆ వాతావరణం మనకు ఇంటిలోనే లభిస్తుంది. ఒక హదీసు ప్రకారం ఏ వ్యక్తికైతే 4 వస్తువులు లభించాయో ఆ వ్యక్తి ధన్యవంతుడు. 1 మంచి ఇల్లు, 2 సుగుణవంతురాలైన స్త్రీ, 3 మంచి ఇరుగు పొరుగువారు, 4 మంచి స్వారీ అంటే వాహనం. ఈ 4 వస్తువులు శ్రేయస్కరంగా ఏ వ్యక్తికైతే లభించాయో ఆ వ్యక్తి నిజంగా ధన్యవంతుడే.
ఇస్లామీయ ఇల్లు, ఇల్లు కొన్నా, ఇల్లు అద్దెకు తీసుకున్నా, ఇల్లు కట్టినా అవి ఎలా ఉండాలంటే, మనం ఒక ఇల్లును కట్టుకోవాలనుకుంటున్నాం, లేదా మన ఇల్లుకు ఒక ఇంటిని అద్దెకు తీసుకోవాలనుకుంటున్నాం, కానీ దాని యొక్క వాతావరణం ఎలా ఉండాలంటే ఆ ఇల్లు మస్జిద్కు దగ్గరలో ఉండాలి. ఆ ఇల్లు మస్జిద్కు దగ్గరలో ఉండాలి, పరిశుభ్రమైన ప్రాంతమై ఉండాలి, అక్కడ నివసించేవారు మంచివారే కూడా ఉండాలి, ఆ వీధి వారు మంచివారే కూడా ఉండాలి, ఇరుగు పొరుగు వారు కూడా మంచివారే ఉండాలి. అంటే ఇరుగును పొరుగును చూసుకోవడం మనం ఇల్లును కొనాల్సి ఉంటుంది, ఇండ్ల స్థలాలను కొనవలసి ఉంటుంది. ఇరుగు పొరుగు మంచిది కాకపోతే మనం అక్కడ మంచిగా ఉండలేము. ఆ ఇల్లుకి ఎలా ఉండాలి? గాలి, నీరు, వెలుతురు చక్కగా ఆ ఇంట్లోకి ప్రవేశించదే ఉండాలి. ఎప్పటికప్పుడు మనం ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే అతిథులు మళ్ళీ ఇంటికి వస్తే మరలా మన ఇంటికి రావాలనిపించాలి. అలా ఇంటిలో నమాజులు, ఖురాన్ పారాయణం చేస్తూ ఉండాలి. మస్జిద్కు దగ్గరగా ఉండటం వల్ల 5 పూట్ల ఆజాన్ అనేది వినపడుతూ ఉంటుంది. అలా ఫరజ్ నమాజ్లకు పిల్లలకు మస్జిద్కు అంటే వెళ్ళే అవకాశం ఉంటుంది. పిల్లలకు దగ్గరగా మనం ఆ యొక్క మస్జిద్కు వెళ్ళే సౌకర్యం మన పిల్లలకు ఉంటుందన్నమాట. మస్జిద్ దరిదాపుల్లో మనం ఇళ్లను కొనుక్కోవడం, ఇళ్ల స్థలాలను కొనుక్కోవడం, అక్కడ ఇంటి నిర్మాణం చేసుకోవడం జరిగితే సాధ్యమైనంత వరకు పిల్లలైనా పెద్దలైనా సరే వారి యొక్క నమాజును మస్జిద్ దగ్గరికి వెళ్ళి ఆచరించే ఒక సౌభాగ్యం లభిస్తుంది. వారానికి ఒకసారైనా సరే దర్శ ఖురాన్ హదీస్ చేస్తూ ఉండాలి. ఏ ఇంట్లోనైతే ఖురాన్ చదువుతూ ఉంటారో ఆ ఇంటిలో శైతాన్ ప్రవేశించలేడు. అర్థమవుతుందా? ఏ ఇంట్లో అయితే ఖురాన్ యొక్క ప్రస్తావన, ఖురాన్ యొక్క దర్శ ఉంటుందో ఆ ఇంట్లో శైతాన్ ప్రవేశించలేడు. ఇంటిలో ఒక మూల నమాజ్ చేసుకునే ప్రదేశాన్ని మీరు ఉంచుకోవాలన్నమాట. ఇది నమాజ్ ప్రదేశం అని చెప్పేసి ఒకటి నమూనా ఉంచేసుకోవాలి, ఒకవేళ సౌకర్యం ఉంటే, లేకపోతే చేసేది ఏం లేదు. మన ఇండ్లకు దిష్టి తగులుతుందని చెప్పేసి కొంతమంది మూఢనమ్మకంతో కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు, నిమ్మకాయలు కొడుతూ ఉంటారు, బూడిద గుమ్మడికాయలు కొడుతూ ఉంటారు. అటువంటి పనుల నుంచి మనం పవిత్రంగా ఉండాలి. అటువంటి పనులు మనం చేయకూడదు. ఇంటి లోపల ఫోటోలు, బొమ్మలు, పిల్లల యొక్క ఆల్బమ్స్, ఆడుకునే బొమ్మలు ఉంటూనే ఉంటాయి దరిదాపుల్లో చిన్న చిన్న పిల్లలు ఉన్న చోట. అవి కనిపించకుండా అంటే అవి ఉంటే గోతాల్లో పెట్టేసుకుని జాగ్రత్తలు చేసుకోవాలి అంతే. అవి బయట ఉంటే అవి ఈ బొమ్మలు, ఈ ఫోటోలు అనేవి, చిత్రపటాలు అనేవి మన ఇంటి బయట కనిపిస్తూ ఉంటే దైవదూతలు, కారుణ్య దైవదూతలు ఇంట్లోకి రారు. హదీస్ ఉంది. ఒక హదీస్ ప్రకారంగా బొమ్మలు, కుక్కలు, చిత్రపటాలు ఉన్న ఇండ్లకు దైవదూతలు రారు. మనం మన ఇంట్లోనైనా సరే ప్రవేశించే ముందు సలాం చెప్పే ప్రవేశించాలి. అలా ప్రవేశించిన పిదప అక్కడ శైతాన్కు చోటు ఉండదన్నమాట.
అర్థమవుతుందా? ఒకవేళ మనం ఇతరుల ఇల్లుకు ప్రవేశించే ముందు కూడా మనం సలాం చేయనంత వరకు మనం ప్రవేశించకూడదు. 24వ సూర 27వ వాక్యంలో భాగం అని నేను ఒక భాగం చదువుతున్నాను. అంటే టైం మనకు లేదు కదా, అందుకని అరబీ చదవడానికి, అందుకని ఒక తెలుగు అర్థం చదువుతున్నాను, గ్రహించండి. ఓ విశ్వాసులారా, మీరు మీ ఇళ్లలోకి తప్ప ఇతరుల ఇళ్లలోకి వారి అనుమతి పొందేంత వరకు, అక్కడున్న వారికి సలాం చేయనంత వరకు మీరు ప్రవేశించకండి. ఇదే మీకు మేలైన పద్ధతి అని చెప్పి చెప్పారనమాట. అయితే ఒక హదీస్ అనేది పెడుతున్నాను, తిర్మిజీ. ఆయిషా రజియల్లాహు తాలా వారంటే మన ఆయిషా అమ్మగారిని కొంతమంది అడిగారనమాట. ఎవరు? సహాబాలు. అమ్మా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీకు ఇంట్లో ఎలా ఉంటారు, అసలు ఎలా ఉంటారు మీ ఇంట్లో, మీ ఎలా ప్రవర్తిస్తుంటారు ఇంట్లో, ఆయన యొక్క విధులేంటి అని చెప్పేసి. అప్పుడు అమ్మ ఆయిషా సమాధానం చెప్పారు, ఆయన ఒక సాధారణ వ్యక్తి లాగానే ఇంట్లో మసిలేవారు, తన బట్టలను తానే సర్దుకునేవారు, మేకల నుండి పాలు తీసి పితికేవారు, పాలు పితికేవారు, మాకు సహాయపడేవారు పనులలో అని చెప్పేసి అమ్మ ఆయిషా చెప్పడం జరిగిందనమాట. ఆయన ఎంత పనిలో ఉన్నా కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హయ్యా అలస్ సలాం హయ్యా అలల్ ఫలా అని ఆ యొక్క మాట విన్న వెంటనే తాను చేస్తున్న పనిని అక్కడే వదిలి నమాజ్ సిద్ధమయ్యేవారంట. ఇప్పుడు ఏం గ్రహించాలి? అక్కడ అజాన్ జరుగుతుంటే ఎంతో మందిని చూశాను నేను, సిగరెట్లు కాలుస్తూ కొంతమంది, మద్యం తాగుతూ మరికొంతమంది, అరుగుల మీద బైఠాయించి మరికొంతమంది, అమ్మలక్కల వ్యవహారాలు మరికొంతమంది, ఇలా కనీసం అల్లా అక్కడ నమాజ్కై అల్లా యొక్క అజాన్ వినిపిస్తుంది, మన మస్జిద్కు వెళ్ళాలి, మన ఫరజుని మనం నిర్వహించాలి, నిర్వర్తించాలి అని చెప్పేసి కూడా చాలా అంటే చాలా తక్కువ మందికి మాత్రం ఉంటుంది. అర్థమవుతుందా? అక్కడ అజాన్ వినిపిస్తుంటే అది మనకు సంబంధం లేదు అన్నట్టు ఉంటారనమాట, వారి వారి యొక్క సొంత విషయాలు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, చెప్పండి. ఇక్కడ మన ప్రవక్త గారు ఇక్కడ ఐడియల్ మనకి, ఇంట్లో భార్యలకు ఆయన సహాయం చేస్తారు. నేను మగాన్ని, నేను ఈ పనులు మాత్రమే చేస్తాను, అవి ఆడంగి పనులు నేను చేయను అని చెప్పేసి కొంతమంది మంది మాట్లాడుతుంటారు. అది తప్పు. మనము అల్హమ్దులిల్లా భార్యకి సహకరించాలి, ఆమెకు తోడుగా ఉండాలి, ఆమె కుడిభుజంగా ఉండాలి. ఆమెను ఏదైనా చిన్న చిన్న లోపాలను మనం సర్ది చెప్పుకొని మంచి మాటలు సరిదిద్దుకునే ప్రయత్నం వాళ్ళకి చేయాలి. అలా తీరుబడిగా మనసులు విప్పి మాట్లాడుకుంటే ఎటువంటి అపోహలు అపార్థాలు అనేవి రావు. అర్థమవుతుందా? కాబట్టి మనకు ఈరోజు ఒక విషయం ఏంటంటే, అజాన్ విన్నామంటే మనం ఎంత ఎంత ఇంపార్టెంట్, ఎంత ముఖ్యమైన పని అయినా సరే మనం వెళ్ళి ఫస్ట్ మనం యొక్క ఫరజుని మనం నిర్వర్తించాలి. అది మనం తెలుసుకోవాలి. సరేనా? ఇంకా ఏం చెప్తారంట, మన ప్రవక్త గారి యొక్క విధి చెప్తున్నారు అమ్మ ఆయిషా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన మాటల ద్వారా, చేష్టల ద్వారా ఎల్లవేళలా దేవుణ్ణి స్మరిస్తూ ఉంటారు. జిక్ర్ అజ్కార్.
అలా ప్రయాణం మీద వెళ్తున్నప్పుడు కొంచెం అస్కార్ చేసుకోవచ్చు, జికిర్ చేసుకోవచ్చు. మనము జికిర్ అస్కార్ చేసుకోవాలంటే ఒక మూలన కూర్చొని సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు, లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వలా కుల్లి షైఇన్ ఖదీర్. ఇవన్నీ ఒక మూలన కూర్చొని ఒక పర్టికులర్ టైం తీసి చేయాలని చెప్పి రూల్ ఏం లేదు. మనం ఏ పనిలో ఉన్నా ఒక్క అంటే అంటే ఉంటుంది కదా ఒక మరుగుదొడ్డికి, ఆ లోపల అయితే అల్లా యొక్క స్మరణ పనికిరాదు, అది హరాం. దాని బయట ఇంతవరకు మనం ఏదైతే సాధారణ పనులు చేస్తూ ఉంటామో అంతవరకు మనము జికిర్ అజ్కార్ చేస్తూ ఉండొచ్చు. ఒక పర్టికులర్ టైం అనేది తీసి ఈ టైం లోపల మనం జికిర్ అజ్కార్ చేయాలని ఏమి లేదు. అర్థమవుతుందా? అలాగే ప్రవక్త గారు నమాజును ఆచరిస్తూ ఇంట్లో వాళ్ళని నమాజు చేయమని చెప్పేసి ఆజ్ఞాపించేవారు అనమాట. అర్థమవుతుందా? చివరికి భయభక్తులు గల వారు ఏం చెందుతారు? ప్రయోజనం చెందుతారు, ఆ యొక్క ప్రయోజనాన్ని పొందుతారనమాట. ఇక్కడ మనం ఏం చేయాలి? మనం నమాజ్ను స్థాపించాలి, మన ఇంటి వాళ్ళని నమాజ్ చేయమని చెప్పి ఆజ్ఞాపించాలి. వారు ఒకవేళ నమాజు ఆచరించకపోతే మనం కోప్పడినా కూడా అందులో తప్పు లేదు. మనం వాళ్ళతో తినడం త్రాగడం మానేసినా కూడా అందులో తప్పు లేదు. అర్థమవుతుందా? అల్లాహ్ స్వయంగా మన నుండి ఏ ఉపాధిని కోరటం లేదు. మనకు ఉపాధిని ఇచ్చేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా. కాకపోతే ఏంటంటే మన యొక్క భక్తి మాత్రమే అల్లాహ్ వరకు చేరుతుంది. ఆ యొక్క భయభక్తులు మాత్రమే, దానివల్ల మాత్రమే మనం ప్రయోజనం పొందగలము, పరలోక సాఫల్యాన్ని సాధించగలము. అర్థమవుతుందా? అది విషయం. ఫర్జులే కాకుండా తహజ్జుద్ నమాజ్ కూడా ఆచరించడం మనము అలవాటు చేసుకోవాలి. అర్ధరాత్రి మన యొక్క కంటి మీద ఉన్న నిద్రను అల్లా కోసం ఖుర్బానీ చేసి చల్లటి నీళ్ళతో వజూ చేసుకొని ఆయన ఎదురుగా నిలబడి తహజ్జుద్ నమాజ్ చేసుకొని ఆయనతో ప్రశాంతంగా ఒక 10-15 నిమిషాలు మాట్లాడితే అల్హమ్దులిల్లాహ్ ఆ రోజు ఉన్న ఆ యొక్క మనసు యొక్క ఫీలింగ్సే ఎదురయ్యే అనుభవాలు వేరుగా ఉంటాయి. అర్థమవుతుందా? అర్ధరాత్రి ఒక తహజ్జుద్ నమాజు చదవాలని ఒక భర్త లేచి తన భార్య యొక్క ముఖంపై నీళ్లు ఉలగరించి ఆమెను కూడా లేపి ఇద్దరు కూడా నమాజు ఆచరిస్తే అల్లాహ్ వారిపై, ఆ యొక్క వ్యక్తిపై ఎవరైతే ఆ తహజ్జుద్ నమాజ్ చేసుకోమని చెప్పేసి ఇంత ప్రయాసపడ్డారో ఆ యొక్క వ్యక్తిపై అల్లాహ్ యొక్క కరుణ కురిపించుగాక అని చెప్పేసి హదీస్ ఉంది బుఖారీలో. అలాగే భార్య కూడా తహజ్జుద్ నమాజ్కి లేచి భర్తను నిద్రలేపి ఒక తహజ్జుద్ నమాజ్ లేవండి, నిద్ర మానుకోండి, కొంచెం తహజ్జుద్ నమాజ్ చేసుకుందామని చెప్పేసి భర్తకు నచ్చ చెప్పుకొని, అర్థమవుతుందా, నమాజ్ చదివించుకుంటే, అంటే నమాజ్ ఇంట్లో చదివితే ఇద్దరు కలిసి ఆ యొక్క భార్య మీద కూడా అల్లా యొక్క కరుణ ఉంటుంది. అలా అని చెప్పారు కదా అని చెప్పేసి జగ్గుడు నీళ్లు తీసుకొచ్చి మొఖాన పెళ్ళు అని చెప్పేసి విసిరేసి నువ్వు లేస్తావా లేవా, తహజ్జుద్ నమాజ్ చేయాలని చెప్పేసి మనం అలా కోపంగా, ద్వేషంగా, నఫరత్గా చేయకూడదు. ఏదైనా సరే ప్రేమతో సాధించాలి. అర్థమవుతుందా? అలా మన యొక్క తహజ్జుద్ నమాజ్ అనేది మన ప్రవక్త గారి సాంప్రదాయం కాబట్టి మనం కూడా దాన్ని ఆచరించాలి. ఆ యొక్క సున్నత్పై మనం కూడా నడవాలి. అల్హమ్దులిల్లా. అది విషయం. అయితే మనం ఈ రోజు యొక్క క్లాసులో మనం ఏం నేర్చుకున్నామంటే, మన యొక్క ఇల్లు దరిదాపులు ఎక్కడ ఉండాలి, మస్జిద్ దగ్గరగా ఉండాలి, దాని యొక్క సౌకర్యం వేరుగా ఉంటుంది. మనము మన జత అంటే మన యొక్క సగభాగం మన జీవితాన్ని, మన యొక్క బాధ్యతలను పంచుకోవడానికి వస్తున్న ఒక భార్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? మనం ఈ రోజుల్లో ఆ అమ్మాయికి ఎంత ఆస్తుంది, ఎంత ధనవంతురాలు, ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఒకవేళ తన తల్లిదండ్రులు చచ్చిపోతే ఎంత ఆస్తి భాగం తనకు వస్తుందని చెప్పేసి అటువంటి భౌతిక ఇహలోక ప్రయోజనాల కోసం కాకుండా ప్రశాంతంగా జీవించడానికి, పరలోక సాఫల్యాన్ని పొందడానికి ఒక సుగుణవంతురాలైన ఇస్లామియా పద్ధతులు, దీన్ విధి విధానాలు తెలిసిన ఒక సుగుణవంతురాలైన స్త్రీని నిరుపేదైనా సరే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ద్వారా కూడా మీరు లాభం పొందవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఇలా ఆజ్ఞాపించారు. యజమానురాలు అంటే ఎంత యజమానురాలు అంటే తన దగ్గర డబ్బు, మంది మార్బల్యం, మణి మాణిక్యాలున్న యజమానురాలు చేసుకోవడం కన్నా తన ఇంట్లో దాసిగా ఉన్న బానిస స్త్రీ 5 పూట్ల నమాజ్ను ఆచరించి అల్లా యొక్క ధర్మాన్ని తెలిసిన ఒక నిరుపేద బానిసను చేసుకోవడం మీకు ఎంతో మేలైనది అని చెప్పారు. కాబట్టి మీరు మీ యొక్క సరిజోడును, మీ యొక్క బాధ్యతలను పంచుకోబోయే భార్య విషయంలో జాగ్రత్త పడండి. ఓకేనా? ఒక ఇస్లామియా పద్ధతులు, విధి విధానం, దీన్, అల్లా యొక్క దీన్ అంటే అల్లా యొక్క విధిని, అల్లా యొక్క ధర్మాన్ని ఏ అమ్మాయి అయితే సరిగా అర్థం చేసుకోగలదో ఆ అమ్మాయిని చేసుకోవడం వల్ల, పెళ్లి చేసుకోవడం వల్ల మన యొక్క జీవితం సుఖమయం అవుతుందన్నమాట. ఆ అమ్మాయి మాత్రమే అల్లాహకు భయపడుతుంది. ఆ అమ్మాయి మాత్రమే భర్తకు కూడా విధేయత చూపుతుంది. అత్తమామల పట్ల కరుణమైన మనసుతో ఒక కరుణ, జాలి, ప్రేమ అనేది చూపగలుగుతుంది. అర్థమవుతుందా? అలాగే మన ఇళ్ళ దగ్గర ఉన్న ఇరుగు పొరుగు కూడా మంచివారే ఉండాలి. మన ఇల్లు బాగుండి, మన భార్య బాగుండి, ఇరుగు పొరుగు ఒకటే తగాదలు, పీకులాట్లు, కోట్లాట్లు అయితే కూడా అది కూడా మనకి ప్రశాంతతకి భంగమే. ఇంకో విషయం ఏమిటంటే వాహనం, మనం తీసుకున్న వాహనం అచ్చుబాటు రాకపోయినా, అంటే అచ్చుబాటు అంటే ఇస్లాంలో అచ్చుబాటు అనేది లేదు, కాకపోతే మనకు కలిసి వచ్చే వాహనం అంటే ఎవరైనా సరే ఒక వాహనాన్ని కొనే ముందు వాడు మంచిగా బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి లేదా మంచిగా అవసరాలు తీర్చుకోవాలని చెప్పేసి కొంటాడు, కానీ యాక్సిడెంట్ అయి చచ్చిపోవాలని ఏమి కొనడు కదా. అలా ఏంటంటే మనకు ఈ నాలుగు విషయాల్లో ఎవరైతే ప్రెస్లో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ధన్యవంతులు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇక్కడ తెలుపుతున్నారు. అది విషయం. టుడే క్లాస్ అయితే చాలు, ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుంది. వస్తున్నా.
టుడే క్లాస్ అయితే చాలు, ఇంకా క్లాస్ లెంత్ అయిపోతుంది. సో అల్హమ్దులిల్లా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నా యొక్క కృషిని స్వీకరించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.